देवभूमि Uttarakhand में आपका स्वागत है। Hey guys, good morning. ఈరోజు డేట్ వచ్చేసి లెవెన్త్ ఆఫ్ మే, టైం వచ్చేసి అరౌండ్ సెవెన్ ఏఎం. ప్రస్తుతానికైతే నేను రెడీ, మా తమ్ముడు షూ వేసుకున్నాడు ఇప్పుడే. అక్కడనేమో ల్యాప్టాప్లో వీడియో పొరపాటున అప్లోడ్ అవుతుంది. ఎందుకు పొరపాటు అంటున్నా అంటే అప్లోడ్ స్పీడ్ చూస్తుంటే నాకే నవ్వు వస్తుంది. అది పెట్టేసి హాఫ్ అన్ అవర్ పైన అయింది. It's only one G B file. Hotel wifi పరమ దరిద్రంగా ఉంది. అండ్ దాంట్లో మళ్ళీ నా మొబైల్ హాట్స్పాట్ అయితే అసలు సిగ్నల్ ఉన్నా కూడా పని చేయట్లేదు. సో ప్రస్తుతానికి అయితే బ్రేక్ఫాస్ట్ కోసం కిందికి వెళ్ళాలి. యాక్చువల్ ఏమైందంటే లాస్ట్ వ్లాగ్ ఏదైతే first day one Hyderabad Delhi చి హైదరాబాద్ ఢిల్లీ చేశానో దాంట్లో చాలా వరకు క్లిప్స్ కరప్ట్ అయిపోయాయి unfortunately. So second vlog will be తోడా late. And present first vlog అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. సో మోస్ట్లీ రెండు వ్లాగ్స్ మీరు ఆన్ అండ్ ఆఫ్ ఒకటే కొంచెం అటు ఇటుగా రెండు వ్లాగ్స్ మీరు చూస్తారు. ఫస్ట్ టైం అంటే నేను ఫైవ్ థర్టీకి లేచి నేను రెడీ అయిపోయాను, సిక్స్ ఓ క్లాక్ లేపి సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ ట్వంటీ వరకు రెడీ అయినా. ఇప్పుడు అన్ని షూస్ అన్ని ప్యాక్ చేసుకొని అక్కడ అన్ని ప్యాక్ చేసుకున్నాం. ఇంకా మా అమ్మ పిన్ని కూడా వచ్చేసారు, వీళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇంకా కిందికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ రెడీ అని ఆల్రెడీ గ్రూప్లో మెసేజ్ చేశారు. సో వెళ్తూ వెళ్తూ బ్రేక్ఫాస్ట్ తింటూ మాట్లాడుకుందాం మనం. All the way trip updates ఏమన్నా కూడా చెప్తాను, ఎందుకంటే బస్ కూడా వచ్చేసిందని ఆల్రెడీ అప్డేట్ చేశారు. సో ఏ బస్ వచ్చింది, ఏంటి సంగతి, ఎలా ఉండబోతుంది ట్రిప్ ఈరోజు. ఈరోజు హైదరా Delhi to Haridwar, Haridwar local sight seeing and evening నాకు తెలిసి గంగాహారతి అండ్ Haridwar లో ఉన్న టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేస్తాం. సో ఆన్ the ఇంకేమేమి చూస్తాం అవన్నీ అప్డేట్ చేస్తున్నాం. సో ప్రజెంట్ అయితే we started from Delhi, we have four Sarvenia మాతో పాటు. సో వీళ్ళందరూ మా ఫ్రెండ్
Hello, hello, dear tour tour driver.
<laughs> हमारे ड्राइवर साहब।
Tour driver Chardham Yatra.
सो अभी कहाँ से हो रहे भैया हम?
अभी दिल्ली से जा रहे हैं।
नहीं नहीं, रूट।
टूर स्टार्ट होगा अपना Delhi to Haridwar, Haridwar and after Rishikesh.
Okay, अभी कितने पाँच छः घंटे आज का?
हाँ, Delhi from to Haridwar around five hour.
Okay.
हाँ,
So present అయితే ఫ్రంట్ సీట్. ఓకే, అక్షర్ధామ్ టెంపుల్ యాక్చువల్ అయితే నిన్న ప్లాన్లో ఉండే, బట్ నిన్న నైట్ మనం వచ్చేసరికి లైట్ లేట్ అయిపోయింది కాబట్టి flight.
दिल्ली का अक्षरधाम पहले अहमदाबाद में था ना, शायद अहमदाबाद
So next return Delhi ఎప్పుడైతే వస్తామో అప్పుడు చూపిస్తాము అన్నారు. ప్రజెంట్ అయితే ఇక్కడ అక్షర్ధామ్ వ్యూ ఉంది. మనమైతే ఆల్రెడీ దాటైన కాల్ ఉండే కాబట్టి మీకు ఫస్ట్ నుంచి చూపించలేదు. Now on N H nine, national highway nine. ये नेशनल हाईवे नाइन किधर तक जाता है भैया?
है।
ये नेशनल हाईवे नाइन है ना, एन एच नाइन किधर तक जाता है?
हाँ,
कन्याकुमारी? नहीं,
ये नाइन वन जाता है सीधा, ये तुम्हारा क्या कहते हैं नेपाल बॉर्डर।
नेपाल बॉर्डर।
ఇంకో సిక్స్టీ కిలోమీటర్స్లో will be in Haridwar. Almost border. So border cross అయ్యాక ఆల్మోస్ట్ ఇంకో ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ వెళ్తే Haridwar వస్తాము. లైక్ లంచ్ టైంకి we will reach Haridwar. Present time వచ్చేసి లెవెన్ ఫార్టీ అవుతుంది time. So mostly twelve twelve thirty వరకు we will reach Haridwar. So finally హా so finally welcome board to Haridwar city. So maybe another fifty kilometers Haridwar we will reach. Roads are okay, but driving చేసేవాళ్ళు మరి ఘోరంగా ఉన్నారు రోడ్ల పైన. ఒకడు అటు పోతాడు, ఒకడు లెఫ్ట్ పోతాడు, ఒకడు రైట్ పోతాడు, సంబంధం లేకుండా నడుపుతారు ఎక్కడో అక్కడ. నాకు తెలిసి ఇదే బార్డర్ చెక్ పోస్ట్ అనుకుంటాను. యప్, పోలీస్ వాళ్ళు బార్డర్ చెక్ పోస్ట్ అది. So officially border crossed. అవి Uttarakhand ఎంటర్ ఓకేనా?
वाया में
లెఫ్ట్ సైడ్లో బోర్డు కూడా వచ్చేసింది, welcome to Uttarakhand. మొత్తం గడిలో పెడతారు అవుతుందా? దేవభూమి Uttarakhand, దేవభూమి Uttarakhand में आपका स्वागत है. సో ఫైనల్ Uttarakhand అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుంచి Haridwar ఇంకో fifty kilometers I guess. So fifty kilometers తర్వాత మన hotel and lunch, lunch followed by కొంచెం రంబుల్ స్ట్రిప్స్. Uttarakhand లో కూడా రంబుల్ స్ట్రిప్స్ ఘోరంగా ఉన్నాయి, చంపేస్తున్నారు రంబుల్ స్ట్రిప్స్. మన హైదరాబాద్ అంత ఘోరంగా అయితే లేవు, బట్ స్టిల్ రంబుల్ స్ట్రిప్స్ అయితే ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే మనం బార్డర్ క్రాస్ లోపలికి అయితే వచ్చేసాము. సో చూడాలి how it goes అని. లంచ్ వెళ్ళాక హోటల్ చెక్ ఇన్ చేసి లంచ్ అయ్యాక will see ఏంటి టెంపుల్స్. ఈరోజు టూ టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్లో ఏదేది అవుతుంది, ఎలా అవుతుంది. ఈవినింగ్ గంగారతి కూడా ఉందా, I mean గంగారతి కూడా వెళ్తామన్నారు. సో చూద్దాం how it goes. I try camera పట్టుకెళ్దామంటే ఆ కెమెరా వేయడం తీసుకొని తీసుకెళ్ళడం ఎందుకని ఫోన్లో ఇంకా వ్లాగ్ చేస్తున్నాను. చూద్దాం ఎలా అవుతుందో.
तो ये बॉर्डर पे ये तो बोला था कि ये घाट centre वाला
So present Kedarnath two ninety kilometers, Yamunotri three twenty four and Gangotri three thirty four. So అదనమాట ప్రజెంట్ లెన్స్.
अंदर लेन देगी नहीं, वहाँ लिखा भी हुआ था यार।
సో గైస్, ప్రస్తుతం అయితే మనం వచ్చేసి Haridwar హోటల్ ఎల్ గ్రోవియాలో ఉన్నాము. సో ప్రస్తుతానికైతే టైం ఎంత అయిందంటే ప్రజెంట్ మనం ఢిల్లీలో almost like eight o'clock start అయ్యాము. టైం వచ్చేసి ప్రజెంట్ వన్ ఎయిట్ అవుతుంది. సో ఆల్మోస్ట్ మనకి nine ten eleven twelve five five hours అయితే పట్టింది. సో బేసిక్గా ఆల్మోస్ట్ రోడ్ అంతా హైవేనే, స్టేట్ హైవే ఉంది, మధ్యలో కొన్ని ఇంటర్సెక్షన్స్ హైవేస్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ట్రాఫిక్ ఇంకా తెలిసిందేగా, మన వాళ్ళు కొంచెం ఊరు సైడ్ విలేజ్ సైడ్ ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే రోడ్డు నాలుగు కొంచెం బైక్స్ యూజ్ చేస్తుంటారు, కార్స్ యూజ్ చేస్తుంటారు, అని యూజ్ చేస్తుంటారు కాబట్టి సో కొంచెం ఆగమాగం ఉండే, దానివల్ల ఇంకా ట్రాఫిక్ అదంతా ఉండడం వల్ల కొంచెం ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనమాట.
సో అలా అలా మొత్తానికైతే Haridwar రీచ్ అయిపోయాము. ప్రజెంట్ అయితే ఇంకా స్టిల్ మనం జర్నీ అయితే అర్బేనియాలో నడుస్తుంది. సో ఇంకా నెక్స్ట్ టెన్ ట్వెల్వ్ డేస్ మొత్తం అర్బేనియాలో ఉంటుందంటే జర్నీ. మరి హిల్ స్టేషన్స్ వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది, ఎందుకంటే నాలుగు హిల్ స్టేషన్స్లో ఏంటంటే బస్సెస్లో కానీ మినీ వ్యాన్స్లో కానీ ఏసీస్ ఆన్ చేయరు. బట్ చూడాలి వీళ్ళు ఎలా మేనేజ్ చేస్తారు, ఎందుకంటే అర్బేనియా అంటే మొత్తం గ్లాసెస్ నాన్ ఓపెనబుల్ గ్లాసెస్ ఉంటాయి, అంటే ఫుల్లీ ఫిక్స్డ్ గ్లాసెస్ ఉంటాయి. Other than driver and co passenger co driver అదే ఏదైతే ఫ్రంట్ సీట్స్ ఉంటాయో డ్రైవర్ పక్కన ఉన్న సీట్ అండ్ డ్రైవర్ సీట్ వాటికి మాత్రం రోలేబుల్ విండోస్ ఇస్తారు. బట్ చూడాలి, అంటే టెంపరేచర్ కూడా డ్రాప్ అవుతుంది. ప్రజెంట్ అయితే Haridwar లో చే మేము ఉన్న Haridwar కదా, Haridwar లో almost like twenty five thirty degrees temperature ఉంది. సో ప్రజెంట్ అయితే వెదర్ is cool. ఇప్పుడు లంచ్ చేసి కొంచెం రెస్ట్ తీసుకొని మేబీ ఈవినింగ్ అలా we will go to Mansa Devi temple. And two temples ఉన్నాయి ఈరోజు బేసిక్గా. ఒకటి వచ్చేసి రెండు అమ్మవారి అనుకుంటా బ్రో.
అమ్మవారి టెంపుల్.
ఏ ఎలా ఉంది ఇప్పుడు Haridwar వరకు?
అయ్యో, ఇప్పుడు ఫుల్ ఎక్సైటెడ్లో ఉన్నా. Ropeway చూద్దాం.
సో ఒకటి వచ్చేసి Mansa Devi temple, ఒకటి వచ్చేసి చండీమాత టెంపుల్, అండ్ లాస్ట్లో ఐకానిక్ గంగారతి కూడా అని ఇచ్చారు. సో కొండపైన ఉంది, అదేంటంటే ఫుల్ స్టీప్ ఇంక్లైన్ స్టెప్స్ ఎక్కాలంట. సో చూడాలి ఎలా అవుతుంది అనేది. మన టెంపుల్స్ అయితే ప్రజెంట్ వెళ్ళిపోయారు రిషికేశ్కి గ్రీన్ ఐడి ఏదో చేయించడానికి. అదేంటంటే నాకు క్లారిటీ వచ్చాక నీకు మీకు మళ్ళీ వీడియో అప్డేట్ చేస్తాను. సో అది అయిపోయాక ఇంకోటి ఏంటంటే Chandi Devi టెంపుల్ అండ్ చండీ అమ్మవారి టెంపుల్ ఏంటంటే అక్కడైతే Ropeway ఉందంట. సో మనకి ఎక్కువ మరి మెట్లు ఎక్కాల్సిన అవసరం అయితే లేదు ప్రస్తుతానికి అయితే. సో టెంపుల్స్ అయితే రెండు లేవు కాబట్టి ప్రజెంట్ మనం ఆటోస్లో వెళ్తామని అంటున్నారు. బట్ చూడాలి how will it go అనేది. సో ప్రజెంట్ అయితే ఆకలి దంచేస్తుంది, జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి రూమ్ ఇలా ఉంది, రూమ్ టూర్ కూడా ఇస్తాను, ఒక సెకండ్ ఆగండి. పర్లేదు, అంటే Haridwar లో ఓకే డీసెంట్ ఇనఫ్ రూమ్ కదా. వేసి ఒక మంచి బెడ్ ఉంది ఆల్రెడీ, మన మా తమ్ముడు కబ్జా చేసేసిన అనుకున్నా, అది చేసాను. మా బ్యాగ్స్, టీవీ, రెండు సోఫాస్. ఒక ఇంట్రెస్టింగ్ ఏంటంటే అది ఇది మన కబోర్డ్ అనమాట. చాలా మంచి మంచి సౌండ్ వస్తుంది, అప్పటి నుంచి ఓపెన్ చేద్దాం అనుకున్నా, బట్ కొంచెం చేస్తే అయిపోతుంది కదా అని. సో ఇది ఈరోజు మన outfit, T shirt and track pants present అయితే. సో టెంపుల్కి వెళ్ళేటప్పుడు టెంపుల్కి వెళ్ళేటప్పుడు చేంజ్ చేసుకోవాలి ఏందని ఆలోచిద్దాము. బట్ ప్రజెంట్ అయితే వెళ్ళి లంచ్ చేసి నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. ఇంకా యాక్చువల్లీ వ్లాగ్ ఎడిట్ చేసేది ఉంది నిన్నటిది, మొన్నటి వ్లాగ్ అయితే లైవ్ అయిపోయింది. ఏది మన first day how what to do and what not to do in Chardham Yatra, Uttarakhand government ఇచ్చిన ప్రికాషన్స్ ఏంటి అవన్నీ అయితే ఆల్రెడీ పెట్టేసి ఒక వ్లాగ్ అయితే లైవ్ అయిపోయింది. నేను ఇక్కడ లింక్ కూడా ఇస్తాను మీకు, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. And this will be complete series and playlist కూడా క్రియేట్ చేస్తున్నాను. సో దాంట్లో మీరు ఎప్పుడైనా వెళ్ళి చార్ధామ్ వ్లాగ్స్ మన ఛానల్ నా ఛానల్లో Veer Saketh ఛానల్లో మీరు వెళ్ళి చూసుకోవచ్చు. ఓకే సరే, తినేసి నేను మీకు మళ్ళీ అప్డేట్ చేస్తాను. చలో గో టు లంచ్.
సో ఇప్పుడైతే లంచ్ తినడానికి వచ్చేసాము. చూస్తే చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఆలు, పుదీనా చట్నీ, ఆలు కర్రీ అండ్ సునుండా, ఏవో ఫ్రైస్, ఇంకా పాపడ్, ఇంకా అన్నం. ఇంకా అక్కడైతే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ కూడా ఉన్నాయి. ఇంకా సాంబార్, రసం, పెరుగు. Will meet you after lunch.
అవతల ఉన్నది గంగా, మెయిన్ గంగా అనమాట. ఇక్కడ ఉన్నది చెక్ డ్యామ్. లోపలికి ఎక్కువ వాటర్ రాకుండా ఫ్లో ఆపడానికి చెక్ డ్యామ్స్ కట్టారనమాట ఇక్కడ. Present on the way to अभी कहाँ जा रहे हैं? Mansa Devi temple, Chandi Devi. Chandi Devi temple. ఇప్పుడు on the way to Chandi Devi temple, then అక్కడ నుంచి Mansa Devi temple, then అక్కడ నుంచి హర్కాపోటి, అక్కడ గంగా చూస్తాం అనమాట ఈవినింగ్.
Bro ఎందుకు కట్ చేస్తావు చెప్పు.
సో Chandi Devi టెంపుల్లో almost one hour fifteen minutes wait చేసినాక present on the way to cable car. వెనకాల అక్కడ వెయిటింగ్ హాల్ ఉంది, బట్ ఫ్యాన్కి చెమటలు పట్టేసినాయి. Temperature around thirty three degrees, thirty four degrees temperature అయితే, బట్ మ్యాడ్ మ్యాడ్ లెవెల్. ఒక్క నిమిషం చూపిస్తా ఎలా. ప్రజెంట్ మా లైన్ ఇలా ఉంది. నెక్స్ట్ ఇక్కడ బేసిక్గా మానస Chandi Devi టెంపుల్లో ఒక Scam అవుతుంది. ఏంటంటే మీరు ఒకరు టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచి వస్తారు కదా, సో ఆటో వాడు మీకు ఏం చెప్తాడంటే త్రీ హండ్రెడ్ పర్ పర్సన్ చెప్తాడు ఆటోకి. అండ్ దర్శన్ టికెట్ అండ్ దీని క్యారేజ్ టికెట్కి వాళ్ళు మళ్ళీ six seven six hundred some change rupees చెప్తారు.
అది వస్తుంది వస్తుంది.
But actual ticket cost four hundred forty rupees మాత్రమే. అది Chandi Devi అండ్ Mansa Devi temple రెండు ఇంక్లూడెడ్, అది విత్ Cable Car. సో అది కొంచెం చూసుకోండి. ప్రజెంట్ మంకీస్తో టైం పాస్ చేస్తున్నాం మేము. మా ఇద్దరు
మనకు Scam చేసినాడు వీడియో చూస్తే కామెడీ ఉంటుంది.
మా ఇద్దరిని అక్కడ చూసుకుంటున్నాం మేము వెనకాల. ఇంకా గ్యాప్, ఇంకా టైం ఉంది, చూడాలి ఎంత టైం పడుతుంది. మళ్ళీ ఇది అయిపోయాక Mansa Devi టెంపుల్లో అక్కడ వెళ్ళాక అక్కడ కూడా కేబుల్ కార్ట్ లైన్ ఉందంట. అంటే ఇంతమంది ఇక్కడ ఇంతమంది అక్కడ వెళ్ళి ఇక్కడ వచ్చిన వాళ్ళు అడిగితే ఆల్మోస్ట్ అక్కడ కూడా వన్ అవర్ పట్టిందన్న. సో అలా మనకి ఆపి ఆపి ఎక్కిస్తారనమాట ఒక క్యాబిన్లో నలుగురిని. సో ఎక్కాకనే జుమ్ అని దొబ్బేస్తారు, భయపడకండి.
అనంతంబాని ఎక్కాడు ఇప్పుడే.
అక్కడ వచ్చి దిగుతాము, ఇక్కడ వచ్చి ఎక్కుతాము,
నీదే నీదే.
అంతే అయిపోయింది, వెళ్ళిపోతున్నారు. So three sixty degree camera videos కోసం ఇప్పుడు ట్రై చేస్తున్నాను షార్ట్స్కి, అవి చూస్తూ ఉండండి మీరు.
జై మాతాది, జై మాతాది, జై మాతాది, జై జై. అప్పుడు తప్పిపోయిన వాళ్ళు ఇప్పుడు కనబడ్డారు నాకు.
నిన్నెవరో నిన్నెవరో ఎత్తుకుపోయారని చాలా కష్టపడి భయపడ్డాను కన్నా దొరికిన
సో బేసిక్గా ఏమైందంటే దర్శనం తర్వాత
టీవీ యాడ్లు పేపర్ యాడ్లు వేయించినాం కన్నా నీకోసం.
దర్శనం తర్వాత అమ్మ వాళ్ళు వెనకాల ఉండిపోయారు, మమ్మీ వాళ్ళు పిన్ని వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, నేను ఒక్కరిని మిగిలిపోయా. నాన్న కాల్ చేసి నాన్న ఫోన్ కలుస్తలే, అమ్మ కాల్ చేసి అమ్మ ఫోన్ కలుస్తలే, బండి మా తమ్ముడు దేవుడు కలుస్తలేదు, ఒక్కరిని అయిపోయా బేసిక్గా. సో చండీమాతాదేవి టెంపుల్కి వస్తుంటే మాత్రం కొంచెం జాగ్రత్త, ఎందుకంటే ఇక్కడ కొంచెం స్కామ్లు అవుతుంటాయి. అండ్ చెప్పా కదా amount six seventy five rupees charge చేస్తారు ఫోర్ ఫార్టీ రూపీస్ టికెట్కి. అండ్ దానిపైన ఇంకోటి ఏంటంటే పైకి వెళ్ళాక సిగ్నల్స్ ఉండవు మొబైల్లో అయితే, సో కొంచెం ఆగమాగం చేస్తుంటారు, కొంచెం కొంచెం జాగ్రత్త. పైన చందీ Chandi Devi మాత టెంపుల్ దాటాక ఇక్కడ ఇంకోటి అంజనా మాత టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి వాళ్ళ అమ్మగారి టెంపుల్ ఒకటి ఉందన్నమాట. ఆ టెంపుల్ దర్శనం చేసుకోవాలి. అక్కడ స్ట్రేట్గా Chandi Devi temple అటు సైడ్ ఉంటుంది. అటు సైడ్ నుంచి కిందికి వస్తుంటే కేబుల్ కార్ట్కి వెళ్ళేది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, రైట్ సైడ్లో ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో అంజనమాతాదేవి టెంపుల్ దగ్గర ఉంటుంది. దేవి టెంపుల్కి వెళ్ళే Ropeway దానికి ఆపోజిట్లో చూడండి ట్రైన్ అంత దగ్గర నుంచి వెళ్తుంది. And streets of streets near ropeway of Mansa Devi temple. So almost ఇప్పుడు సెవెన్ థర్టీ అయింది. సెవెన్ థర్టీకి మేము Cable Car ఎక్కితే ఇప్పుడు పైకి వెళ్ళడానికి ఇంకో వన్ టూ మినిట్స్. Then తర్వాత బేసిక్గా ఇక్కడ సైడ్ ఎక్కడో ఉంది టెంపుల్ పైన ష్రైన్, లైట్స్ కనబడే దగ్గర అనుకుంటాను. బట్ కింద రోడ్ మధ్య నుంచి అలా చాలా బాగుంది. ఈ ఉన్న Cable Car ఏమో మనకు వచ్చేసి రిజర్వ్ ఫారెస్ట్ పైన ఉంది. ఈ Cable Car వచ్చేసి నార్మల్గా మనకి పబ్లిక్ రోడ్స్, ఇంకా కొంచెం forest, kind of forest like garden అనుకోండి, not forest forest. So దాంట్లో ఎంత సైలెంట్గా ఉంది కదా బ్రో,
యా, కింద రోడ్స్ ఉన్నాయి, ఫారెస్ట్ బాగుంది.
లైక్ సైలెంట్గా ఉంటే ఒక పిల్లలు అరుస్తున్నారు కానీ సైలెంట్గా ఉంటే మాత్రం ఏ సౌండ్ లేదు, ప్రశాంతంగా ఉంది.
మళ్ళీ వాక్యూమ్ అవుతుంది.
చోలు వాక్యూమ్ అవుతుంది యాక్చువల్లీ ఈ కేబుల్ కార్లో. అంటే నార్మల్గా చాలా రోజులు Cable Car ఎక్కి మరి మిగతా అయితే లేదు తెలియదు, బట్ ఇక్కడ ఓ ఒకసారి వ్యూ.
ఓ ఒకసారి వెనక వ్యూ చూపి.
ఇది ప్రజెంట్ Haridwar ఊరొక్క వ్యూ అండి నైట్ టైంలో. ఇక్కడ వాటర్ వాటర్ మధ్యలో కనబడేది అదంతా మన గంగా వాటర్ అనమాట. అక్కడ కొన్ని ఘాట్స్ ఉన్నాయి. ఆ మెయిన్ ఆరెంజ్ లైట్స్ ఏదైతే ఉన్నాయో అది మెయిన్ గంగా ఘాట్. ఇలా ఉంది ప్రజెంట్ ఊరు. అండ్ మన చందమామ గారు వచ్చేసారు మంచి వెన్నెలతో. యాక్చువల్లీ పౌర్ణమి ఉందనుకుంటాను ఈరోజు రేపు, మరి ఎప్పుడుందో కరెక్ట్ ఐడియా లేదు నాకు. But what a beautiful city. Flyover మనం మార్నింగ్ చూసాం కదా కేబుల్ బ్రిడ్జ్, అది అక్కడెక్కడ ఉంది ఆ లైట్ లైట్లో ఉన్న దాంట్లో. అండ్ అది టెంపుల్. ఏంటంటే ఒకవేళ ఈ టెంపుల్కి వస్తే మార్నింగ్ ఫస్ట్ Mansa Devi temple వెళ్తారు, తర్వాత సారీ Chandi Devi temple వెళ్తారు, తర్వాత Mansa Devi temple వెళ్తారు. సో ఏంటంటే Chandi Devi temple నుంచి Mansa Devi temple <clears throat> it's like మాకు నార్మల్గా బేసిక్ ట్రాఫిక్ ఉంది, ఈవినింగ్ ట్రాఫిక్. దాంట్లో it took around twenty minutes give or take. So ఆ ట్వంటీ మినిట్స్ అది ఉంటుంది. కాకపోతే ఏంటంటే గంగారతి సిక్స్ ఫార్టీ ఫైవ్ షార్ప్ ఉంటుంది. సో గంగారతి మిస్ అయ్యే ఛాన్స్ మాకైతే ఈరోజు మిస్ అయిపోయింది, ఎందుకంటే ఆల్మోస్ట్ సెవెన్ థర్టీకి ఇప్పుడు మేము ఇప్పుడు Cable Car దిగబోతున్నాము. సో లైట్ ఆఫ్ చేసుకో. సో బేసిక్ ఎక్స్ట్రా లైట్ యూజ్ చేస్తున్నాను అనమాట వ్లాగ్ తీయడానికి. సో మనకైతే ఈరోజు అయితే మిస్ అయిపోయింది. ఎన్ని గంటలకు వచ్చినాం bro?
Bro one and half hour అవుతుంది బ్రో. రిటర్న్ ఇంకా పెద్ద లైన్ ఉంది తెలుసా?
సెవెన్ సెవెన్ ఆ లైన్లో సెవెన్ ఫిఫ్టీకి ఎంటర్ అయ్యాము. ఇప్పుడు ఆల్మోస్ట్ బాబాయ్ టైం ఎంత అవుతుంది? All
Nine nine five minutes five to nine.
almost eight fifty five అవుతుంది. Like one hour ten minutes ఆ లైన్లో కూడా ఉన్నాం, జస్ట్ Cable Car దర్శనం చేసుకొని కేబుల్ కార్డ్కి రావడానికి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎక్కువ మంది ఉన్నారు అనుకోండి గ్రూప్లో, అందరు ఫట్ఫట్ వెళ్ళిపోండి, ఫస్ట్ టోకెన్ తీసుకోండి, కుదిరితే రెండు టోకెన్స్ ఒకటే తీసుకోండి. Chandi Devi టెంపుల్ది Mansa Devi టెంపుల్ది రెండు ఒకటే దగ్గర ఇస్తారు నార్మల్గా. ఫస్ట్ ఒక Chandi Devi టెంపుల్ వెళ్ళారనుకోండి, Mansa Devi టెంపుల్ అక్కడ ఇచ్చేస్తారు. సో రెండు అయిపోతాయి కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా అప్పుడు రెండిట్లో లెవెన్ లెవెన్ I mean ఎంత మంది మంది టోకెన్స్ అండ్ టోకెన్ తీసుకుని I mean మనము బిల్ రైడ్కి బిల్ చే పే చేస్తాం కదా, ఆ తీసుకున్న ఒక స్లిప్లో వాళ్ళు ఒక టోకెన్ నెంబర్ రాస్తారు. నెక్స్ట్ కౌంటర్ ఉంటుంది ఒకటి చూడండి కంపల్సరీ. టోకెన్ నెంబర్ లేకపోతే మళ్ళీ రిటర్న్ పంపిస్తారు. సో టోకెన్ నెంబర్ కంపల్సరీ రాయించుకున్నాక then మళ్ళీ ఇంకో సెకండరీ లైన్ ఉంటుంది, వెయిటింగ్ క్యూ బేసిక్గా. సో అప్పుడు మనకు అనౌన్స్ చేస్తారు ఏంటి ఎలా అని. అప్పుడు అనౌన్స్ చేశాక మనం అప్పుడు వెళ్ళి Cable Car ఎక్కుతాం.
వెనకాల కూడా బ్లూ లైట్స్.
సరే Cable Car ఫైనల్లీ మా ఛాన్స్ అయితే వచ్చింది. అమ్మ వాళ్ళు ఎక్కేస్తున్నారు, నేను మా బ్రో నెక్స్ట్ Cable Car.
We always get the right seat.
<laughs>
ते चार आहे.
ఇది క్రేజీ రంబుల్ అవుతుంది స్టార్ట్ అయినప్పుడు. ఓకే, ఇక్కడ నుంచి వ్యూ చూద్దాం, తర్వాత చూద్దాం మనం, నేను తర్వాత మాట్లాడతాను.
ఓ వెనకాల వ్యూ.
సో ఈ రెండు టెంపుల్స్కి వెళ్తున్నప్పుడు కంపల్సరీ ఫస్ట్ కౌంటర్ దగ్గర ఉన్నాను, ఎందుకంటే ఫస్ట్ అయిపోయింది, నేను మిస్ అయ్యా Chandi Devi temple దగ్గర. వీళ్ళందరూ లోపల ఉండిపోయారు, వీళ్ళు లోపల ఎత్తుకుతున్నారు.
मेरूला दाखवा मेरूला.
ఏం చెప్పి ఎత్తుకారు ఇప్పుడు నా కోసం లోపల?
నీకోసం వెతకలే, లిటరలీ వెళ్ళిపోయి ఉంటాడు ముందుకు, లైట్ వెళ్ళిపోతున్నా.
ए मेरू बघ ना मेरू
సో బేసిక్గా సిగ్నల్ లేదు అక్కడ Chandi Devi టెంపుల్లో. అండ్ బాబాయ్ వాళ్ళు నాకు కాల్ చేయడానికి ట్రై చేస్తున్నారు, నేను బాబాయ్ వాళ్ళకి కాల్ చేయడానికి ట్రై చేస్తున్నా, ఎవరు ఎవరు కాల్ కలవట్లేదు. పోనీ టూర్ గైడ్ కాల్ చేద్దామంటే వాళ్ళకు కూడా కాల్ కలవట్లేరు, అసలు సిగ్నల్ లేదు.
మన దగ్గర సిగ్నల్స్ లేవు మొత్తం.
Airtel, Jio barely one signal, but
बघ बघ.
but నమ్మకం ఉంది నువ్వు అందరికంటే ముందు వెళ్ళిపోయినా.
यस.
ఎందుకని అందరిని పుష్ చేసుకుని వెళ్ళిపోయినా. అంటే తొక్కేస్తున్నారు బేసిక్గా కాలు. అండ్ ఇక అంత ఉండి పాయింట్ I mean దర్శనం అయిపోయింది, ఇంకా వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాను. వెనకాల వీళ్ళు వస్తున్నారులే అని ఉద్దేశంతో నేను ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాను. ముందుకు వెళ్ళిపోయాను, రియలైజ్ అయితే ఏంది వీళ్ళు అసలు లేరు వెనకాల.
ते खाली उतरून आलं ropeway ना खाली.
సరే ఇదంతా కాదని చెప్పి మళ్ళీ వెళ్ళి ఇంకా చెప్పులు వేసుకొని రిటర్న్ వచ్చాను చెప్పుల కౌంటర్ వరకు వెళ్ళి.
हा, मी म्हटलं दाखवून देते वरून छान दिसते.
సో అలా అయిందనమాట ఈరోజు మొత్తానికి. ఇది దర్శనం. టైం ఎంత అయింది bro present?
Nine
तो गेला एक ropeway वर.
It's nine, exact nine
one and half hour పట్టింది లైన్ కంప్లీట్ క్రాస్ చేసి ఎక్కడానికి.
आ
almost. So ఇంకా back to hotel and dinner చేసి డిన్నర్ చేసి ఈరోజు తొంగవడమే.
पप्पा करून आले. झालं आलं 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 आलं
ఇంకా రేపు చూడాలి ఎలా ఉంటుందో. రేపు day three which will be, రేపు డేట్ ఎంత?
రేపు కూడా full travelling.
Twelfth
yeah.
twelfth of May will be starting to Barkot. Barkot అక్కడ మోస్ట్లీ ఏం లేదు, but journey timing it's like one seventy two kilometers, but journey timing almost like eight hours అంటున్నారు.
झालं. तुझं झालं नाही काय करणार तू?
సో చూడాలి. సరే ఎండింగ్ వచ్చేసింది బ్రోపే.
अरे अरे काही नाही झालं.
సో ఏంటి మళ్ళీ రూమ్కి వెళ్ళాక నేను అప్డేట్ చేస్తాను కంప్లీట్ ఈరోజు డీటెయిల్స్.
तुला सांगितलं नंबर आला पाहिजे.